పగలకొట్టండి.
ఆఫీసులో బీగాలు వేసుకుంటే ఎట్లా?
పగలగొట్టి ఆడే పగలగొట్టి.
బీగాలు వేసుకొని ఉంటే ఎట్లా?
రాంబాబు, రాజుకి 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 బీచ్ అవునా?
పగలగొట్టినా.
ఈడు దించుకుంటాం రా, బాగుంది రెడ్డి.
వాళ్ళు మీరు పోలీసు వాళ్ళు వచ్చి
ఏమి ఆ?
పోలీసు వాళ్ళు తీసపోయినారంట బీగాలు. పోలీసు వాళ్ళు
వాళ్ళు ఊళ్ళో అట్లా కారణం చెప్తారు రెడ్డి.
పోలీసు వాళ్ళు తీసపోయినారంట బీగాలు.
వాళ్ళు తీసుకున్నారని చెప్తున్నారు వాళ్ళు. దానికోసం ఎక్కువ వచ్చేస్తే సరిపోతుంది, ఎక్కువ వస్తే సరిపోతుంది, ఎక్కువ వస్తే సరిపోతుంది. రెండు బీగా
ఉందా? బాగుంది, ఎక్కించుకుంటాం రా, ఇంకా వాళ్ళకి ఇస్తాము.
ఎక్కించుకొని దింపుకుంటాంలే.
ఆ?
లే లేదు లేదు లేదు, ఏం లేదు. చూపిస్తాంలే, శిలాఫలకం దగ్గర వస్తామన్నా వస్తాం అంతవరకు.
అంతేపా, ఇంక అంతేలే రాంబాబు.
ఎనికి ఎనికి రైటా?
కాదు, ఎక్కట్రా కాదు, ఇంక బీగాలు వేసింటే ఉందిలే, ఇంకా
అట్లా కాదు, అట్లా కాదు. చూసాం, శిలాఫలకం చూస్తాం వచ్చేసి మేము వచ్చినప్పుడు అంతవరకే.
అది చూస్తాము.
వద్దు తీయమ్మా,
ఏ వద్దమ్మా, పగలు కొట్టకూడదు అక్క అంటే
వద్దు, దింపుకుంటాం.
అక్క, దౌర్జన్యంగా మనం బీగాలు
రా సురేనా.
పగలగొట్టకూడదు, పగలగొట్టకూడదన్నా, పగలగొట్టకూడదు, లేదా పగలగొట్టకూడదు.
ఇది సిచ్యువేషన్ ప్రకారం చేసేది కాబట్టి కొంత.
అబ్బాయి తీయబ్బా. పగలగొట్టకూడదు, పక్కరండి, పగలగొట్టకూడదు. జరుకో జరుకోండి, ఇట్లు బా దావలేక బా.
దారిలోకి.
మామూలులే వాళ్ళు.
మీరు ఎట్లా పోతారంటే
మీతో లేవా? మీరు మీరు ఎట్లా పోతారంటే లేదు లేవు, వాళ్ళు వేసుకోమని బీగాలు పోలీసు వాళ్ళు వేసుకోమని
భయాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి.
చెప్తారు. వాళ్ళు మీరు మీరు ఎట్లా బయటపడతారు, వాళ్ళు ఇస్తారు, మేము ఉంటామంటారు. పైన మీద ఉంటారు కదా.
వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి. రెండు ఇప్పుడు చూపిస్తే తెలుస్తుంది కదా.
జై జగన్,
కాలువ శ్రీనివాస్ గారు దయచేసి అందరు సైలెంట్గా ఉండండి. దయచేసి అందరు సైలెంట్గా ఉండండి. ఈరోజు కాలువ శ్రీనివాసులు గారు మొట్టమొదటిగా సవాల్ విసిరినప్పుడు మీ ఇంటికే వస్తా అని చెప్పిన నాయకుడు ఈరోజు మొదటి నుంచి మేము చెప్తున్నాం, ఇరవై ఒకటో తారీఖు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు కానీ రాజశేఖర రెడ్డి అన్న గారు కానీ శిలాఫలకాలు వేశారో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నిరాహారదీక్ష చేశారో, ఈ ప్రాంతంలోనే మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. జనాలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి వేదికను మీరు వేయించండి అని స్పష్టంగా చెప్పినప్పటికీ ఆయనకి చెప్పడానికి విషయం లేక మీ కాన్స్టిట్యున్సీలోనే జీడిపల్లిలో నేనేసా, నీకోసం కుర్చీ పెట్టా, మీరు రాలేదు అని చెప్తున్నాడంటే ఇంతకంటే నీచమైన ఆలోచన ఏమైనా ఉందా? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా చెప్తున్నది, మీరు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో
చెప్పొద్దు.
ఉరవకొండ శంకుస్థాపన చేసిన పరి ప్రాంతంలోనే పెట్టాలి, వే వేరే దగ్గర పెట్టడానికి వీలు లేదు అని స్పష్టంగా చెప్పినప్పటికీ
ఏ ఎవడో డెక్క దగ్గర
చెప్పండి చెప్పండి.
పాయలే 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 పాయలే.
స్పష్టంగా చెప్పినప్పటికీ ఆయన చెప్పే విషయం లేక ఉరవకొండకు రాలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. మేమే చేశాం, బడ్జెట్ మేమే ఎక్కువ పెట్టామని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు, అలాగే పెద్దలు రామారావు గారు ఒక్కసారి ఈ కెనాల్కు శంకుస్థాపన చేయడం జరిగింది.
చెల్లి
రెండు సార్లు మూడు సార్లు శంకుస్థాపన చేసిన చంద్రబాబు నాయుడు గారు తొంభై ఆరులో శంకుస్థాపన చేసిన తర్వాత రెండు వేల నాలుగు వరకు ఆయన అధికారంలో ఉన్నాడు. మార్చి వరకు అనుకుంటా, మార్చు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అంత టైం ఉన్నా కనీసం శిలాఫలకం వేసిన వాళ్లకు రోడ్ సైడ్ అటు ఇటు కెనాలు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు తీసిన వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చావా అని కూడా సభాముఖంగా ప్రశ్నిస్తున్నా. రాజశేఖర రెడ్డి అన్న గారు ఉద్యమం చేసింటేనే రాజశేఖర రెడ్డి అన్న గారు కావచ్చు, మైసూరారెడ్డి గారు కావచ్చు, రవీంద్రారెడ్డి గారు కావచ్చు, రాయలసీమ ఉద్యమం అని రాయలసీమలో ప్రత్యేకంగా ఉద్యమాన్ని నిర్వహించిన తర్వాత రామారావు గారిని సెక్రటరియట్ దగ్గర గేట్ దగ్గర అడ్డుకున్న తర్వాత ఈ హంద్రీనీవా కానీ గాలేరు నగరి కానీ మిగిలిన కొన్ని కెనాల్స్ని అనౌన్స్ చేయడం జరిగిందే తప్ప అంతకు ముందు కాదన్న విషయాన్ని కూడా ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. మహానుభావుడు రామారావు గారు ఎనభై ఆరు ఎనభై ఏడులో శంకుస్థాపన చేస్తే తర్వాత రెండు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు.
ఏ ఒక్క రోజైనా కనీసం ఒక గంప మట్టైనా మీరు తీశారా అని అడుగుతున్నా. అది చేయకుండా పైగా నలభై టీఎంసీలుండే హంద్రీనీవాను కేవలం ఐదు టీఎంసీలు కుది కుదించి జీవో ఇచ్చిన విషయం వాస్తవం కాదా? ఇది రాయలసీమ వాసులకు ద్రోహం చేసినట్లు కాదా అని సభాముఖంగా ప్రశ్నిస్తున్నా మీ పత్రికా ప్రెస్ మూలకంగా. కేవలం ఐదు టీఎంసీలో తీసుకొస్తా అంటే ఆ రోజు అందరూ కూడా చెప్పడం జరిగింది, నలభై టీఎంసీలని మీరు ఐదు టీఎంసీలకి ఎట్లా కుదిస్తారు అని. అయినా ఆయన పట్టించుకున్న పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో రాజశేఖర్ రెడ్డి అన్న గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చిన ఒక్క నెల లోపలే జీవో ఇవ్వడం జరిగింది. జీడిపల్లి రిజర్వాయర్ కట్టడానికి జీడిపల్లి రిజర్వాయరు కట్టడానికి మొట్టమొదటగా రాజశేఖర రెడ్డి అన్న గారే దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళా రెండు వేల ఐదులో వచ్చి ఇక్కడ భూమి పూజ శంకుస్థాపన చేయడం జరిగింది. దాని తర్వాతనే స్పీడ్ అందుకొని ఈరోజు రెండు వేల పన్నెండుకంతా మనకు జీడిపల్లి రిజర్వాయర్కు నీరు తీసుకొచ్చిన ఘనత కూడా ప్రజలందరికీ తెలుసు.